Hello friends, welcome to our channel. ఈరోజు ఈ వీడియోలో ఆటలు పాటలు, అలానే ఎంతమంది వచ్చిన చుట్టాలందరినీ చక్కగా రిసీవ్ చేసుకొని ఏమేం చేశారు అన్నది ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటున్నాను. ముందుగా అయితే మెహందీ అండి. చూసారా, ఈరోజు function అయితే నిన్న మెహందీ పెట్టించుకోవాలి కదా, అలానే నిన్న శారీస్ని ప్లీటింగ్ చేసుకోవటం అన్నీ చేశానా. ఈ ఫంక్షన్కి సంబంధించిన పాప చక్కగా మెహందీ పెట్టించుకుంది. అలానే ఆ పాప వాళ్ళ అక్క కూడా అంతే చక్కగా మెహందీ పెట్టించుకుంది. రెండు చేతులు ఆ పాప ఫుల్ హ్యాండ్స్ పెట్టించుకుంది, ఈ పాప ఆ అరబిక్ పెట్టించేసుకుంది. ఇప్పుడు నిన్న ఇచ్చిన చీరలు function రోజు ఇదిగో ఈ అక్క చెల్లెళ్ళు వచ్చేసి చక్కగా చీరలు ఓణీలు తీసుకొని ఇదిగో ఇలా చక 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 వెళ్ళిపోతున్నారు. ఆ వీడియో మన యూట్యూబ్ ఛానల్లో ఎప్పుడో అప్లోడ్ చేశానండి, డిస్క్రిప్షన్లో ఇస్తాను చూడండి. నెక్స్ట్ ఏంటి, మరి నేను కళ్యాణ మండపం దగ్గరికి వెళ్ళాలి కదా. అలా నడుచుకుంటూ వెళ్తూ ఉంటే మా చెల్లి అడిగింది, ఏంటి కళ్యాణ మండపం దాకా నడుచుకుంటూ వెళ్తారా అంటే, ఎంతో దూరం దూరం కాదురా చెప్తాదా అని చెప్పి ఆ చెల్లిని ఉడికిస్తూ ఇదిగో ఆ కనిపిస్తున్న బిల్డింగే కళ్యాణ మండపం అంటే, అరే అక్క ఇంటి పక్కనేనా అని చెప్పి అంటాం. ఎవరో అదే టైంలో కళ్యాణ మండపం ఎక్కడమ్మా పలానా function అంటే, ఇదిగో ఈ మండపమేనండి అని వాళ్ళకి చెప్పి నేను కూడా చక్కగా ఇద్దరం వాళ్ళు నేను ఇద్దరం అలా ఇదిగో మండపంలోకి వచ్చామా. అప్పటికే నా కోసం వెయిట్ చేస్తూ ఉన్నారా, బాగున్నారా అండి అని ఆ మేడం గారు అడగటం, ఆ పక్కనున్న పిల్లలు ఆంటీ బాగున్నారా అని వీళ్ళు అడగటం. ఈలోపు మా వర్క్ స్టార్ట్ అయింది. వాళ్ళు వాళ్ళకి సంబంధించిన పని వాళ్ళు చూసుకుంటూ మా పని మేము చేసుకోవాలి కాబట్టి అక్కడున్న లగేజీ ఎంత తీయించరా అని రిక్వెస్ట్ చేస్తే చక్కగా వాళ్ళు అలా తీస్తూ ఉన్నారా. నా మెటీరియల్ అన్నీ ఇదిగో ఈ కొంచెం మెటీరియల్తోనే ఎంతమందిని ఈరోజు చక్కగా రెడీ చేశాను అన్నది స్కిప్ చేయకుండా చూడండి. అక్క చెల్లెళ్ళు, అమ్మమ్మలు, అలానే రెడీ చేసే మేము, రెడీ చేయించుకున్న ఆ మేడము, అలానే ఇంకా రావాల్సిన వాళ్ళు ఉన్నారు. ఈరోజు ఎంతమందిని రెడీ చేశాను అన్నది అలా మీరు చూసారనుకోండి, నిజంగా చాలామందిని ఈరోజు one two three four five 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 మెంబర్స్ని రెడీ చేశానండి. ఆ తర్వాత కొంతమంది saree draping, only saree draping చేయించుకున్నారు. అలా వీళ్ళనందరినీ రెడీ చేస్తూ ఉండగా ఎవరికి ఏమేం కావాలి అన్నది ముందుగానే ప్లానింగ్ ఉంది కాబట్టి ప్లానింగ్ ప్రకారం ఈ హెయిర్ స్టైల్ ఆ హెయిర్ స్టైల్ అని చెప్పి అనుకుంటూ మాట్లాడుకుంటూనే ఆ తర్వాత శారీ డ్రాపింగ్ చేయటం, ఆ తర్వాత హెయిర్ స్టైల్స్ వేయటం. ఎందుకంత సీరియస్గా ఉన్నారా అని నేను అడుగుతూ ఉండగా ఆ సిసింద్రి చూసారా, ఆ బుడ్డది ఒక వీడియో అప్లోడ్ చేస్తానండి, దాని అల్లరి మొత్తం ఒక చిన్న వీడియో తీస్తాను, ఆ వీడియో తప్పకుండా అప్లోడ్ చేస్తానండి. ఆ సిసింద్రి ఇదిగో ఈ అక్క చెల్లెళ్ళు ఇద్దరు చూసారా, అక్క కోసం చెల్లి ఎంత హెల్ప్ చేస్తుందో.
నువ్వు కూడా రెడీ అవ్వవే కానీ కానీ అని చెప్పి ఆ చెల్లిని అడుగుతూ ఉంటే, ఉండక్క ముందు నిన్ను ఇదిగో ఈ కానీ తర్వాత నేను రెడీ అవుతానని ఆ చెల్లి చెప్పడం. ఈలోపు నానమ్మ వచ్చేసి ఏం చేస్తుంది, మనవరాళ్ళ కోసం గుడి నుంచి అభిషేకం తీర్థం తీసుకొచ్చారండి. అటు మనవరాళ్ళకి ఇటు కోడళ్ళకి మాకు తలా కొంచెం తీర్థం ఇచ్చారా. ఆ తీర్థం తాగిన తర్వాత ఇప్పుడు చూడండి నెక్స్ట్ ఏంటి, అప్పటికే హెయిర్ స్టైల్స్ వేయటం, ఆ పాపని రెడీ చేయటం ఇవన్నీ అయిపోయినాయి కదా. ఇప్పుడు ఫ్లవర్స్ సెట్టింగ్ అండి. ఈ పువ్వులు ఈ పూలు చూడండి, డ్రెస్సుకు తగ్గట్టుగానే వేణీలు తయారు చేశాను. ఆ వేణీలు చూడంగానే ఆనందంతో అమ్మాయి, ఆంటీ ఎప్పుడైనా నేను వేణీలు ఫోటోలో చూడటమే ఆంటీ, లైవ్గా అయితే భలే ఉన్నాయి ఆంటీ, ఇందుట్లో నా వేణి ఇదే కదా ఇదే కదా అని మ్యాచింగ్గా కరెక్ట్గా భలే చేశారు ఆంటీ అని చెప్పి అలా మెచ్చుకుంటూ హ్యాపీగా ఫీల్ అవుతూ ఇదిగో ఇలా ఫ్లవర్ సెట్టింగ్ చేయించుకుంటుందండి. ఈ లోపుగా అమ్మని కూడా చక్కగా ఆ చీరకు తగ్గట్టుగానే మెస్సీ బ్రైడ్ వేసి ఈ పూల సెట్టింగ్ చేశాను. ఇందాక ఆ పాప ఏ హెయిర్ స్టైల్ వేసుకుందన్నది చెప్పలేదు కదండి, మెస్సీ బ్రైడేనండి. అమ్మ కూతుళ్ళిద్దరిని చక్కగా రెడీ చేయటమైంది. అలానే హెయిర్ స్టైల్స్కి ఫ్లవర్ సెట్టింగ్ అయిపోయింది. ఇప్పుడు మీరు కూడా ఒక్కసారి గమనించండి, నేను వేసిన హెయిర్ స్టైల్స్ ఎలా ఉన్నాయి. అలానే ఆ హెయిర్ స్టైల్కి తగ్గట్టుగానే ఈ ఫ్లవర్ సెట్టింగ్ బాగుంది కదా. ఇప్పుడు ఇంకొక మేడం గారిని రెడీ చేస్తున్నాను. శారీకి తగ్గట్టుగానే ఆర్నమెంట్స్ బాగున్నాయి, చక్కగా సెట్ అయినాయి. అలానే చెవులకి జుమ్కాలు పెట్టించుకోవడం, చాలా సింపుల్గా హెయిర్ స్టైల్ వేయించుకున్నారండి. ఆ తర్వాత వీళ్ళ పాపను ఒకసారి చూడండి ఎంత చక్కగా రెడీ చేశాను. ఈ పాపను కూడాను బాగా రెడీ చేశానా ఇద్దరిని మంచిగా. ఇందాక ఒక చూసారు కదా, ఇందాక అమ్మ గుత్తుల్ని ఒకళ్ళని, ఇప్పుడు ఈ అమ్మ గుత్తులు ఇద్దరు, వీళ్ళు వాళ్ళు అందరూ చక్కగా. ఇందాక ఒక పెద్ద ఆమెను చూసారు, ఆ ఆ మేడం గారికి వీళ్ళు కోడళ్ళు, వీళ్ళు మనవరాళ్ళు. వీళ్ళతో పాటు నేను కూడా జాయిన్ అయ్యానండి. అలా జాయిన్ అయ్యి అలా వీడియో తీస్తుంటే, ఆంటీ ఇదిగో ఇట్లనే ఆంటీ ఇంతే సింపుల్ అని ఆ పాప నాకు చెప్తూ ఉంటే, పర్లేదురా మీరు తీయించుకోండి అమ్మా అని చెప్పి అలా వాళ్ళని నేను ఇంత మంచి వీడియో తీస్తూ, ఈలోపుగా బయట నుంచి పిలుపు వచ్చింది, కానివ్వండి కానివ్వండి రండి రండి అని అని అంటూ ఉంటే, వస్తున్న ఒక్క నిమిషం అండి అని చెప్పి ఇదిగో ఇలా బయలుదేరేసేసామండి బయటకి. అదేనండి function హాల్కి, function హాల్లోనే ఈ రూమ్స్ రూమ్లో రెడీ అవుతున్నాం. స్టేజ్ దగ్గరికి వెళ్ళాలి కదా, హడావిడి, వచ్చిన చుట్టాలందరూ వస్తూ ఉన్నప్పుడు మనం వాళ్ళని రిసీవ్ చేసుకోవాలి, వాళ్ళకి సంబంధించినవి అన్నీ చూసుకుంటూ ఉండాలి. ఆ లోపుగా స్టేజ్ మీద ఎక్కి ఆ పాపకి అక్షంతలు వేయటం ఇలాంటివన్నీ ఉంటాయి కదా. ఆ హడావిడి చూసారా, అటు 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 ఇటు ఎంత ఎంత హడావిడిగా తిరుగుతున్నారు. ఏంటబ్బా వెళ్ళి వీళ్ళు ఏం చేస్తున్నారు అని అనుకుంటున్నారా? చూడండి మీరు కూడా తరం అదేనండి అక్షంతలు తయారు చేస్తున్నారు.
పూలల్లో అక్షంతల్లో పూలు కూడా కొంచెం కలిపి చక్కగా అవాటు తీసుకుంటే వదినా నేను కూడా చూస్తాను అని చెప్పి ఇంకో ఆడపడుచు ఈ వైపు నుంచి వీళ్ళు ఆ వైపు నుంచి వాళ్ళు అని హడావిడిగా పరిగెత్తుతూ ఉంటే నేను మాత్రం చక్కగా ఇటు తిరుగుతూ ఒక వీడియో, అటు తిరుగుతూ ఒక వీడియో తీసుకుంటూ చూసారు. అమ్మమ్మ ఎప్పుడొచ్చావు అని ఆ అమ్మమ్మని బలకరిస్తూ, ఈ పిన్నిని బలకరిస్తూ, ఆ చెల్లిని బలకరిస్తూ ఉండంగా వచ్చిన వాళ్ళని ఇదిగో నానమ్మ ఎంత చక్కగా రిసీవ్ చేసుకుంటుందో ఆ పిల్లల నానమ్మ. ఇంకోవైపు ఇలా ఫోటోషూట్లు తీస్తూ వచ్చిన వాళ్ళు అటు తిరుగుతూ ఇటు తిరుగుతూ మధ్యలో మేము కూడా ఇలా ఫోటోలు తీసుకుంటూ ఇలా అందరం సందడి సందడిగా ఉన్నామా. మధ్యలో ఉన్న ఈ ముగ్గురు పిల్లలు అక్క చెల్లెళ్ళండి. ఇటువైపు తాతయ్య, అటువైపు నానమ్మ, చిన్నానమ్మ, అలానే ఆ మేనత్తలు, అలానే పెద్దమ్మ, పిన్నులు, అక్కలు అందరూ ఉన్నారా. ఇదిగో ఈ మేనగోడలు కూడా మధ్యలో వాళ్ళతో పాటు ఆడటానికి రెడీ అయిందండి. చూసారా అక్క చెల్లెళ్ళు ముగ్గురు ఎలా ఇలా నుంచొని ఫోటోలు దిగితే బాగుంటుందా, అలా నుంచొని దిగితే బాగుంటుందా అని చెప్పి చెప్పుకుంటూ ఈలోపు ఎంతసేపు రా మీరు ఫోటోలు, కానివ్వండి కానివ్వండి, ఇదిగో కానివ్వండి అబ్బాయి కానీ ఎంతసేపు తీస్తావు ఫొటోసు అని చెప్పి ఆ నానమ్మ అరుస్తూ ఉండంగా చూసారు కదండి, పెద్దవాళ్ళందరూ చక్కగా ఆ పాపని అక్షంతలు వేసి బ్లెస్సింగ్స్ ఇచ్చి ఆ తర్వాత బట్టలు పెట్టే కార్యక్రమం మొత్తం అంతా చక్కగా జరిగిందా. ఇప్పుడు చూస్తున్నారా మళ్ళీ ఇంకొక డ్రెస్. ఈ డ్రెస్ చూడండి, ఈ డ్రెస్కి తగ్గట్టే మెళ్ళో ఆర్నమెంట్సు.
అలానే చేతికి బ్యాంగిల్సు, ఇప్పుడు చెవులకి జుంకాలు. ఆ తర్వాత నెక్స్ట్ ఏంటి, ఈ డ్రెస్కి తగ్గట్టుగానే కొంచెం అటు ఇటుగా మంచిగా మల్లెపూలతో వేణీలు, రెడ్ అండ్ వైట్ వేణీలు, ఆ మధ్యలో చిన్న చిన్న బిళ్ళలు చేశాను చూసారా. సింపుల్గా ఉండాలి, నైస్గా ఉండాలి అని అంటం వల్ల ఎంత సింపుల్గా నేను ఈ పూలతో ఎలా సెట్ చేస్తున్నానో చూస్తున్నారు కదా. ఫైనల్గా జడ ఎలా ఉంది ఏంటి అన్నది చూడాలి అని అనుకుంటున్నారు కదా. చాలా సింపుల్గా చాలా మంచిగా ఇదిగోండి ఇంత సింపుల్గా వేసేసాను. ఎలా ఉంది చూడటానికి? చాలా బాగుందా? అక్క చెల్లెళ్ళిద్దరు ఎంత చక్కగా మంచిగా రెడీ చేశాను, గమనించారు కదా. అలానే మంచిగా హెయిర్ స్టైల్స్ కూడా వేసుకున్నారు అక్క చెల్లెళ్ళిద్దరు. చూడండి పోటా పోటీగా నాకు స్టిల్స్ ఎలా ఇచ్చారో చూస్తున్నారా. ఈ లోపుగా వచ్చిన చుట్టాలందరూ పలకరిస్తూనే ఎలా ఉన్నావురా ఏంట్రా అని ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు మాట్లాడుకుంటూ ఉండగా బయట నుంచి మళ్ళీ పిలుపొచ్చింది. ఇంకంతే, స్టేజ్ మీదకి ఇదిగో ఇలా పరుగులెత్తటం. స్కిప్ చేయకుండా చూడండి. మంచిగా వచ్చిన వాళ్ళందరూ బ్లెస్సింగ్స్ ఇస్తూనే ఆటలు పాటలు అన్నీ ఉన్నాయండి.
వచ్చిన వాళ్ళందరినీ చక్కగా పలకరిస్తూ బాగున్నారా, ఎప్పుడొచ్చారు, ఎంతసేపు అయిందని వచ్చిన వాళ్ళని అలా పలకరిస్తూ రండి రండి అక్షంతలు వేయండి, పాపకి మీ దివ్వెనలు ఇవ్వండి అని అని చెప్తూ వాళ్ళందరినీ అలా పురమాయిస్తూ మా కల్పన చక్కగా వాళ్ళందరినీ చూసుకుంటుందా. ఈ వచ్చిన వాళ్ళలో నాకు కూడా కొంతమంది తెలిసిన వాళ్ళు ఉన్నారండి. అలా వాళ్ళతో కూడా చక్కగా మాట్లాడుతూ ఎలా ఉన్నారండి, బాగున్నారా అని పలకరిస్తూనే ఉండంగా ఇదిగో మీకు గిఫ్ట్ ఇచ్చారా అని చెప్పి అడుగుతూ ఉండంగా ఇదిగో ఈ పక్కన నుంచున్న ఈ నలుగురు మా ఊరు వాళ్ళేనండి. ఎలా ఉన్నారా, బాగున్నారా, ఎంతసేపు అయిందని వచ్చి వాళ్ళని కూడా పలకరిస్తూ ఉండంగా చూడండి ఈ పాప ఎంత చక్కగా క్యూట్గా నవ్వుతున్న ఈ అమ్మా కూతుళ్ళనిద్దరిని. అవునండి, ఈ చిన్నారి ఇప్పుడు చక్కగా డ్యాన్స్ చేస్తుంది. ఎంత చక్కగా డ్యాన్స్ చేస్తుందో చూడండి. స్కిప్ చేయకుండా మంచిగా అక్క ఫంక్షన్లో చెల్లి ఇంత చక్కగా డ్యాన్స్ వేస్తుందా. ఎలా ఉంది నేను అప్లోడ్ చేసిన ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దండి. మళ్ళీ కొత్త వీడియోతో మీతో షేర్ చేసుకుంటూనే ఇప్పుడైతే చక్కగా function అయింది కదా, ఆ తర్వాత చక్కగా తినటానికి వెళ్ళటానికి రెడీ అవుతున్నానండి. మీకు కూడా నేను అప్లోడ్ చేసిన ఈ వీడియో నచ్చిందనే అనుకుంటున్నానండి.